ప్రకాశం జిల్లా కనిగిరి వాసులు త్వరలోనే రైలు కూత విననున్నారు. నడికుడి శ్రీకాళహస్తి రైలు మార్గం కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న వీరి కల సాకారం కానుంది. రైలు రాకతో ప్రయాణ కష్టాలు తీరడంతో పాటు సరకు రవాణాకు అవకాశం ఉంటుందని స్థానికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
గుంటూరు జిల్లా నడికుడి నుంచి చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తి వరకు రైల్వే లైను నిర్మాణ పనులు గత ఐదేళ్లలో నత్తనడకన సాగగా కూటమి ప్రభుత్వంలో శరవేగంగా సాగుతున్నాయి. నడికుడి నుంచి శ్రీకాళహస్తి వరకు మూడు వందల ఎనిమిది కిలోమీటర్ల మేర రైలు మార్గం ఏర్పాటుకు కొన్నేళ్ల క్రితం ప్రతిపాదించారు. మొదట్లో రైల్వే లైను పనులు అరకొరగా సాగగా ప్రస్తుతం ప్రకాశం జిల్లాలో ఆరు మండలాల మీదుగా ట్రాక్ నిర్మాణ పనులు శరవేగంగా సాగుతున్నాయి. నడికుడి నుంచి జిల్లాలోని పొదిలి వరకు రైల్వే లైను నిర్మాణ పనులు పూర్తి కావడంతో ట్రయల్ రన్ సైతం నిర్వహించారు. పొదిలి నుంచి కనిగిరి మీదుగా పామూరు వరకు సుమారు యాభై కిలోమీటర్ల మేర ఉండగా వంతెన నిర్మాణాలు, ట్రాక్ నిర్మాణం పూర్తయింది. ఎన్నో ఏళ్లుగా రైలు ప్రయాణం కోసం ఎదురుచూస్తున్నామని, తొందరలోనే రైలు కూతను వినబోతున్నామని స్థానికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
పెద్దల నాటి నుంచి కూడా ఎప్పుడో రైలు వస్తుంది, మన కనిగిరి రైలు వస్తుందని ఎప్పటి నుంచో చాలా ఆశలతో అన్నారు. కానీ మేము కూడా పెద్ద వయసు అయిపోయింది, ఏదో ఈ నెలలో వస్తుంది ఆ నెలలో వస్తుంది మేము ఎదురు చూస్తాను దాని గురించి. అది వస్తే మాకు కూడా చాలా బెనిఫిట్గా ఉంటుంది. లాస్ట్ ఇయర్ డిసెంబర్కే వస్తుందని చాలా మంది అన్నారు. కానీ గవర్నమెంట్ కొంత దానికి నిధులు కేటాయించలేకను ఏదేదో మొత్తం మీద కొంచెం లోపాలతోటి అది డిలే అవుతా వస్తుంది. ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి మాత్రం చాలా వేగంగా పనులు అయితే బాగా జరుగుతున్నాయి.
కనీసము ముప్పై సంవత్సరాల క్రితం నుంచి కూడా రైలు ఎప్పుడు వస్తుంది కనిగిరి, మేము చూడగలుగుతామా అనే ఆలోచన కూడా మాకు కలిగింది. అటువంటిది ప్రభుత్వం వారు త్వరలో స్టేషన్ ఏర్పాటు చేశారు, అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేశారు, బ్రిడ్జీలన్నీ అయినాయి.
రైల్వే ట్రాక్ వచ్చినందువల్ల వ్యాపార సంస్థలకి ప్రయాణానికి కానీ దేనికైనా అవకాశం బాగుంటుంది. ప్లస్ ట్రాన్స్పోర్టేషన్స్ రావాల్సిన సరుకులు కానీ ఏమైనా తెచ్చుకోవాల్సినవి కానీ దూర ప్రాంతాల నుంచి తెచ్చుకోవాల్సినవి కానీ అవకాశం ఉంటుంది మనకి. కాబట్టి పోవడానికి రావడానికి రైల్వే వల్ల మనకి ఎంతో సౌలభ్యం ఉంది. మేము రైలు ప్రయాణం చేయాలి అంటే ఒంగోలు కానీ మార్కాపురం కానీ పోయి ఎక్కాల్సి వస్తుంది. కానీ అదే మన కనిగిరి ప్రాంతానికి కానీ రైలు త్వరగా వచ్చి మనకు సౌలభ్యంగా ఉంటే మనము త్వరగా వ్యాపార అభివృద్ధిని చేసుకోగలం.
రైల్వే ట్రాక్ నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయని కనిగిరి తహసీల్దార్ ఆకుల రవిశేఖర్ తెలిపారు. విద్యుత్ లైన్లు, ఇతర పనులకు ప్రభుత్వం నిధులు విడుదల చేసిందని వెల్లడించారు.
కనిగిరి మండలంలో నడికుడి కాళహస్తి రైల్వే లైన్ గురించి ముప్పై రెండు కిలోమీటర్లు శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. ఓన్లీ కనిగిరి మండలం వరకు ఇప్పటి వరకు సుమారుగా ఐదు పాయింట్ అరవై ఐదు కోట్ల రూపాయల ఫండ్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. పేమెంట్లు అన్ని కూడా ఫాస్ట్గా ఎప్పటికప్పుడు డబ్బులు పడుతున్నాయి. ట్రాక్ మరియు దానికి సంబంధించిన ఎలక్ట్రికల్ వైరింగ్ కూడా ఫాస్ట్గా జరుగుతుంది. అతి కొద్ది కాలంలోనే ఈ కనిగిరి వాసులు రైల్వే రైల్ని చూడగలరని.